Vemulawada పట్టణంలో రజక సంఘం ఆధ్వర్యంలో మడలేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని, ఆలయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, రాజన్న ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Raju, Congress పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, రూరల్ మండల అధ్యక్షుడు వకులభరణం శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, రజక సంఘం సభ్యులు తదితరులు ఉన్నారు.
శ్రీకాంత్ నువ్వేనా?
పూయమానః. ఓం యువం వస్త్రాణి పీవసావసాధే యువాఛిద్రామంతవోహ సర్గాః అవాదమనుదాని విశ్వరుదేన మిత్రా వరుణా సచేతే భద్రావసాని వసానో అగ్నిర్నాభా పృథివ్యాః ఐరుజో జాతః పతైళాయ. శాంతి శాంతి. ఓం అవపురస్తాత్ సర్వతో మాం పాహి దాతియోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మా సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయ్యమేష్యతి సర్వం జగత్రయాతీతః త్వం కాలత్రయాతీతః సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మభూర్భువస్సురావో గణాదీన్ పూర్వక్షార్య వర్ణాదీన్ తదనంతరం.
స్వామి కళ్యాణోత్సవానికి విచ్చేసిన శ్రీ ప్రభుత్వ విప్ మా స్థానిక ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి మరియు వివిధ నాయకులకు మా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినందుకు మరొకసారి ఆది సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, పట్టణ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మీ వివిధ రాజకీయ నాయకులకు మా రజక సహకార సంఘ పక్షాన మల్లేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
స్థానిక vemulawada రజక సహకార సంఘం ఆధ్వర్యంలో మడలేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి రోజు మడలేశ్వర కళ్యాణంతో పాటు మడలేశ్వర స్వామికి బోనం చెల్లింపులు ఉంటాయి. ఇటు కార్యక్రమానికి భక్తులందరూ విజయవంతం చేసి ఆ స్వామివారి కృపా కటాక్ష పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
కళ్యాణోత్సవానికి చేసుకోవడం జరుగుతుంది. కళ్యాణోత్సవం అయిపోయినాక మళ్ళీ మడలేశ్వర స్వామికి బోనాలు కూడా చెల్లింపడం జరుగుతుంది. దీనికి అందరూ వచ్చినందుకు అన్నగారికి, ఆదిశీనన్న గారికి, ప్రభుత్వ విప్పు గారు కాబట్టి అందరూ సంఘ సమాన గారికి, పట్టణ సీనన్న గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంఘ సమానకు, కౌన్సిలర్లకు, చిలక రమేష్ అన్నకు, రాంబాబు అన్నకు అందరికీ మా పేరు నుంచి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తమ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ మడేలేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించుకునే క్రమంలో లోక కళ్యాణం జరగాలని, మా కుటుంబాలు బాగుండాలని, ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి అని చెప్పని మొక్కేటువంటి కోరేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఈరోజు కళ్యాణాన్ని ఘనంగా జరుపుకోవడం, అదేవిధంగా నిన్న పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకోవడం, ఈరోజు స్వామివారికి కూడా బోనం కళ్యాణ తర్వాత సమర్పించేటువంటి కార్యక్రమాన్ని మరి ఘనంగా నిర్వహిస్తున్న సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు రజక సహకార సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు పెద్దకు నేను నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రజకులందరికీ కూడా, వేల పట్టణంలో ప్రజలు కూడా ఈ ప్రాంతంలో మన సమస్యలు ఒకటికొకటి పరిశీలన చేసుకుంటూ ముందుకు పోదాం. రజక సోదరులు కూడా ఇంకేదైనా సమస్యలు ఉంటే సామూహికంగా ఆ సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాటిని కూడా పరిష్కారం చేసే దిశలో నేను పనిచేస్తాను మాట ఈ సందర్భంగా చెప్తూ, మన వేల పట్టణానికి సంబంధించి ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రారంభం చేసుకుని మీరు అందరూ కూడా చూశారు. గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా చేయాలనే సంకల్పంతో మనం ఇంచుమించు 3 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసుకుని టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ఈరోజు పైప్ లైన్ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఏదైతే ఎల్లో వాటర్గా ఏదైతే డ్రైనేజీలు వచ్చేటువంటి గుడి చెరువులో పోకుండా చేయడానికి కోసం చేసిన ప్రయత్నం, ఆ తర్వాత మూలవాగులు ఇప్పుడు గంగమ్మ దగ్గర పడేటువంటి తాజోట దగ్గర నుంచి కూడా మూలవాగులు పడేటువంటి ఆ మూలవాగులో మురుగునీరు చేరకుండా కూడా 3 కోట్ల 80 లక్షల రూపాయలు కూడా తీసుకొని రావడం జరిగింది. అది కూడా ఈ కోడ్ అయిపోగానే టెండర్ కాగానే ఆ పనులు కూడా చాలు చేసి మూలవాగులో మురుగునీరు రాకుండా చేసే కార్యక్రమం చేస్తాం అన్నమాట. ఏదైతే అర్బన్ కాలనీలో 14 వార్డు పైనుంచి బుర్గజంగాల వరకు కూడా ఎల్లో వాటర్ మళ్ళీ కాలువలు రావడానికి అవకాశం ఉంది అధికారులు చెప్పాను. అక్కడ కూడా 2 కోట్ల 30 లక్షలు 2 కోట్ల 30 లక్షలు కావాలంటే అది కూడా మంజూరు చేసింది. బహుశా ఇదంతా పూర్తయిన తర్వాత మనకు మురుగునీరు అనేది ఊరు బయటకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అంశంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళినప్పుడు మరి మురుగునీరు అంతా శుద్ధి చేసి మిడ్మానేర్ డ్యాంలో కలపాలి కాబట్టి దానికి 16 కోట్లు అవసరం అవుతుందని చెప్పాను. కానీ ఆ 16 కోట్ల రూపాయల ప్రతిపాదనలు కూడా వారు పంపడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది అంటే క్లీన్ పట్టణాన్ని ఉంచడానికి కోసం మన ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉన్నాం. ఈరోజు భక్తుడు దేవాలయం, భక్తుడు స్వామివారు, భక్తుడు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆ ఆలయంలో ఆ భక్తుడు ఆలయంలో ప్రవేశించగానే ఓ భక్తి భావం ఉట్టిపడేలా ఆయన ఇతర ప్రాంతాలన్నీ మర్చిపోయి స్వామివారి మీదనే లగ్నం చేసే విధంగా ఓ చక్కటి ఆలోచనతో ఈరోజు ఆ స్వామివారి ఆలయ విస్తీర్ణం వెడల్పు చేసే కార్యక్రమం సుమారు 3.5 నుంచి 4 ఎకరాలకు సంబంధించిన దానిలో చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కూడా టెండర్లన్నీ ప్రాకారాలకు సంబంధించిన టెండర్లు పూర్తి కాబట్టి మరి ఇవన్నీ కూడా శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారికి 2 సార్లు కలవడం, నేను స్వయంగా అదేవిధంగా మూడోసారి అధికారులు కూడా కలవడం జరిగింది. వారు కూడా మేలో వచ్చి స్వయంగా చూసి, వారు ఇప్పటికే మౌఖికంగా మౌఖికంగా ఆదేశాలు ఇచ్చారు, మీరు ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఎప్పుడో పురాతన సమయంలో కట్టినటువంటి ఆలయం, భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది, రాను రాను కూడా మరింత భక్తుల సంఖ్య పెరగబోతుంది. కాబట్టి రాబో 100 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల వరకు భక్తుల సంఖ్య గుర్తుంచుకొని భక్తులను లోపలికి తీసుకురావడం, మళ్ళీ బయటకు పంపించడం. కొన్ని దేవాలయాలు కూడా ఈరోజు విజయవాడ సంబంధించిన అమ్మవారి దేవాలయం కానీ రకరకాల దేవాలయాలు కూడా చూసి వస్తున్నాం. శారదా దేవాలయం కూడా చూసినాం. 3 ఇన్ 3 అవుట్, 4 ఇన్ 4 అవుట్, అంటే 4 ద్వారాల ద్వారా వారు రావడం, 4 ద్వారాలు వెళ్ళడం, 3 ద్వారాలు రావడం, 3 ద్వారాలు వెళ్ళడం అనేది ఈ విధంగా భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా జరిగేటువంటి వాటిని కూడా గమనిస్తూ ఉన్నాం. వీలైనంత ఎక్కువగా విస్తీర్ణాన్ని తీసుకొని పోవాలని చెప్పిన ఆలోచనతోటి ఆలయ విస్తీర్ణ సంబంధించిన కార్యక్రమం జరగబోతుందని చెప్పిన వాటి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.